Hello friends, myself Dr. Unnam Arjun Kumar. I am pediatric orthopedic surgeon working in Paramitha Group of Hospitals, Hyderabad. ఈరోజు మనం చిన్నపిల్లల్లో వచ్చే కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. అవి వంకరకాళ్ళు అంటారు. మోస్ట్ చాలామంది పేరెంట్స్ మా పిల్లలు వంకరకాళ్ళతో నడుస్తున్నారు అంటారు. వంకరకాళ్ళు రెండు రకాలు ఉంటాయి. ఒకటి Bow legs, రెండోది Knock knees. Bow legs అంటే దీన్ని తెలుగులో దొడ్డికాళ్ళు అంటారు అనమాట. ఈ Bow legs, Knock knees ఎప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. ఫస్ట్ Bow legs గురించి మాట్లాడుకుందాం. Bow legs గురించి ఏంటంటే చిన్నపిల్లల్లో usually the started walking like 2 years, 1 year నుంచి నడవడం మొదలు పెడతారు. 2 years వచ్చేసరికి దొడ్డికాళ్ళు వస్తాయి అనమాట. ఆ దొడ్డికాళ్ళు మాక్సిమం 3 years వచ్చేసరికి నార్మల్ అయిపోతాయి. 3 years తర్వాత నుంచి మళ్ళీ అవి నాక్ నీస్గా డెవలప్ అవడం మొదలవుతాయి అనమాట. నార్మల్గా మా 7 years వచ్చేసరికి ఇవి న్యూట్రల్ అలైన్మెంట్లో వస్తాయి అనమాట. ఎప్పుడైతే ఇవి న్యూట్రల్ అలైన్మెంట్ రాకుండా అబ్నార్మాలిటీ ఉంటే అప్పుడు మీరు డాక్టర్ని కలవాల్సి వస్తుంది అనమాట. చిన్నపిల్లల్లో 2 సంవత్సరాల వరకు వచ్చే వాటిని బౌలెక్స్ని నార్మల్ Bow legs, దాన్ని ఫిజియలాజికల్ Bow legs అంటారు అనమాట. ఇవి యూజువల్లీ గ్రోత్ పెరిగే కొద్దీ రికవర్ అయిపోయి నార్మల్ స్టేట్కి వచ్చేస్తాయి. కొన్నిసార్లు ఏంటంటే మెటబాలిక్ కాజెస్ ఉంటాయి అనమాట. మెటబాలిక్ కాజెస్ అంటే mostly due to rickets. Rickets అంటే వైటమిన్ డి తక్కువ అవడం వల్ల కానీ, కాల్షియం తక్కువ అవడం వల్ల కానీ బాడీలో ఈ డిఫార్మిటీస్ వస్తాయి అనమాట. దీన్ని ఎక్స్రే ద్వారా డయాగ్నోస్ చేయొచ్చు అనమాట. ఎక్స్రే తీసినాక వాటిలో కనుక మనకి రికెట్స్ ఫీచర్స్ ఉంటే కనుక వాటిని మనం ట్రీట్ చేయొచ్చు by taking vitamin D or calcium supplementation. అదే కాకుండా ఇవి ఎక్కువగా బైలేటరల్ వస్తాయి అనమాట. బైలేటరల్ వచ్చినంత వరకు ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. Usually by age of 7 years ఇవి నార్మల్ అయిపోతాయి అనమాట. ఎప్పుడైతే యూనిలేటరల్ కండిషన్స్ ఉన్నాయో, అంటే ఓన్లీ ఒక కాలు వంకర ఉంది, ఒక కాలు నార్మల్గా ఉంటే కనుక అప్పుడు ప్రాబ్లం ఉన్నట్టు అనమాట. ఆ problem maybe due to infection. చిన్నపిల్లల్లో మేబీ బాడీలో ఆర్గానిజం ఇన్ఫెక్షన్ వచ్చి ఇన్ఫెక్షన్ ద్వారా రావచ్చు, లేకపోతే ఫ్రాక్చర్స్ వల్ల రావచ్చు, లేకపోతే అదర్ కాజెస్ ట్యూమర్స్ వల్ల కావచ్చు, అదర్ కాజెస్ ఉంటాయి అనమాట. ఎప్పుడైతే యూనిలేటరల్ కండిషన్స్ ఉన్నాయో వాటిని డెఫినెట్గా ట్రీట్ చేయాలన్నమాట by surgical intervention. Okay, and when after 7 years తర్వాత కూడా the gap between రెండు మోకాళ్ళ మధ్యలో దూరం ఎక్కువ ఉన్నప్పుడు కానీ, లేకపోతే రెండు యాంకిల్స్ మధ్య దూరం ఎక్కువ ఉన్నప్పుడు కానీ ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది అనమాట. రెండు మోకాళ్ళ మధ్య దూరం ఉంటే దాన్ని Bow legs అంటారు అనమాట. అదే రెండు యాంకిల్స్ మధ్య దూరం ఉంటే దాన్ని జిను వెల్గమ్ are Knock knees అంటారు అనమాట. ఇవి ఎప్పుడు ఆపరేషన్ చేయాలి? ఎప్పుడు ఆపరేషన్ చేయాలంటే 7 years దాటిన తర్వాత కూడా ఆ డిఫార్మిటీ ఎక్కువ ఉంది, లైక్ ఇంటర్కాండైలర్ డిస్టెన్స్ అంటారు. The distance between two రెండు మోకాల మధ్య దూరం కనుక మోర్ దాన్ 10 to 12 centimetre ఉంటే కనుక వాటిని ఆపరేషన్ చేసి తీసేయాల్సి వస్తుంది అనమాట. ఇవి రెండు రకాల ఆపరేషన్స్ ఉంటాయి అనమాట. ఒకటి గ్రోత్ మాడ్యులేషన్ అంటారు, రెండు కరెక్టివ్ ఆస్టియోటమీ అంటారు. గ్రోత్ మాడ్యులేషన్ అంటే ఏంటంటే దీన్నే గ్రోత్ మాడ్యులేషన్ are ఎపిఫైసోడెసిస్ అంటారు అనమాట. ఒకవైపు మనం గ్రోత్ తక్కువ పెరుగుతుంటే ఇంకోవైపు గ్రోత్ ఎక్కువ పెరుగుతుంది అనమాట. గ్రోత్ ఎక్కువ సైడ్ పెరిగే కొద్దీ మనం గ్రోత్ స్టాప్ చేస్తారు బై యూజింగ్ 8 ప్లేట్స్ అంటారు. 8 ప్లేట్స్ దీన్నే మనం గ్రోత్ మాడ్యులేషన్ are ఎపిఫైసోడెసిస్ అంటారు. ఇది సింపుల్ ఆపరేషన్ అనమాట.
ఆపరేషన్ చేసిన మరుసటి రోజు నడిచేయచ్చు. కాకపోతే డిఫార్మిటీ ఇమీడియట్గా కరెక్ట్ అవ్వదు. ఆ డిఫార్మిటీ కరెక్ట్ అవ్వడానికి టైం పడుతుంది అనమాట. ఆ టైం పీరియడ్ ఎంతంటే 1.5 year to 2 years అనమాట. ఇది 7 ఇయర్స్ నుంచి 10 or 11 years before skeletal maturity, like the growth physis fuse అవ్వడం కానీ లేకపోతే సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అవ్వకముందు చేసేదాన్ని గ్రోత్ మాడ్యులేషన్ అంటారు అనమాట. After 12 years or after 11 years baby patient growth complete అయిపోయింది and the physis also close అయిపోయింది అంటే కనుక అప్పుడు గ్రోత్ మాడ్యులేషన్ పనిచేయదు అనమాట. అప్పుడు కరెక్టివ్ ఆస్టియోటమీ చేస్తారు. కరెక్టివ్ ఆస్టియోటమీ ఏంటంటే బోన్ కట్ చేసి దాన్ని స్ట్రైట్ చేసి అండ్ ప్లేట్ పెడతారనమాట. దీన్ని lateral open wedge osteotomy or corrective osteotomy అంటారనమాట. ఇది మేజర్ సర్జికల్ ప్రొసీజర్ అనమాట. It will take 1 month time to recover from complete surgery. After 3 months, immediately after surgery, the limb become straight, and after 3 months patient starts walking and doing normal activities. Thank you.